హాయ్ అండి, welcome to my channel Sam kitchen. నేను మీ సమీరా. ఈరోజు రెసిపీ కోడిగుడ్డు వెల్లుల్లి కారం. ఈ రెసిపీ చాలా రుచిగా ఉంటుందండి, ఒకసారి ఇలా చేయండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టి ఆయిల్, పోపు దినుసులు వేసుకొని అవి వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పసుపు వేసి ఉల్లిపాయ నూనెలో బాగా వేగనివ్వాలి. ఇది కొంచెం వేగిన తర్వాత పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని కలుపుకొని ఉల్లిపాయ మెత్తబడేంత వరకు బాగా వేగిన తర్వాత ఇక్కడ నేను ఒక నాలుగు కోడిగుడ్లు తీసుకున్నానండి. ఇలా కోడిగుడ్లను వేసి స్టవ్ను సిమ్ములో ఉంచుకొని వీటిని బాగా మగ్గించుకోవాలి. ఇలా కోడిగుడ్డును మగ్గిన తర్వాత వెల్లుల్లి కారం అండి. ఇప్పుడు వెల్లుల్లి, ఉప్పు, కారం కలిపి ఇలా మిక్సీ వేసుకొని ఈ పొడిని వేగిన కోడిగుడ్లో రుచికి సరిపడా కారాన్ని వేసుకొని ఒక్క రెండు నిమిషాలు కలిపి మగ్గించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇలా కోడిగుడ్డు వెల్లుల్లి కారం చాలా రుచిగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. Please subscribe.